Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టండి. ప్రజలను రోగాల బారి నుండి కాపాడండి. డాక్టర్ నర్రెడ్డి తులసి రెడ్డి, ధ్రువకుమార్ రెడ్డి. వైఎస్సార్ కడప జిల్లా వేంపల్లి మేజర్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టండి, ప్రజలను రోగాల బారి నుండి కాపాడండి అని రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసి రెడ్డి, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ధ్రువకుమార్ రెడ్డి వేంపల్లి గ్రామ పంచాయతీ పాలక మండలికి, పంచాయతీరాజ్ అధికారులకు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణకు, ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. పులివెందుల నియోజకవర్గంలో ఉన్న వేంపల్లి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీ. దాదాపు 50,000 జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా వేంపల్లిలో పారిశుద్ధ్యం పడకేసింది. అధ్వాన్నంగా తయారైంది. కాంట్రాక్టు పారిశుద్ధ్య సిబ్బంది 78 మంది ఉన్నారు. వీరికి 5 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. అందువల్ల పారిశుద్ధ్య సిబ్బంది తమ విధులు సక్రమంగా నిర్వర్తించడం లేదు. జీతాలు ఇవ్వని కారణంగా పంచాయతీ పాలక మండలికి, అధికారులకు పారిశుద్ధ్య సిబ్బంది చేత విధులు నిర్వహింపచేసే నైతిక అర్హత కోల్పోయారు. పర్యవసానంగా గ్రామంలో పారిశుద్ధ్యం అధ్వాన్నంగా తయారైంది. మురుగు నీటి కాలువలు చెత్తా చెదారంతో పూడిపోయాయి. మురికి నీరు రోడ్లపై ప్రవహిస్తోంది. రోడ్ల మీద ఎక్కడ చూచినా మురికి నీరు, చేత కుప్పలే దర్శనమిస్తున్నాయి. పందులు, కుక్కలు, ఆవులు, దోమలతో ప్రజలు సహజీవనం గడుపుతున్నారు. మలేరియా, డెంగ్యూ, అతిసార, టైఫాయిడ్ తదితర అంటు వ్యాధులు విజృంభించాయి. పంచాయతీకి ప్రధాన ఆదాయ వనరు మార్కెట్ టెండర్. మార్చి 31కి టెండర్ గడువు ముగిసింది. మళ్లీ టెండర్ వేయలేదు. అపరిశుభ్ర వాతావరణంలో దుమ్ము, ధూళితో మార్కెట్ ప్రాంతం ఉంది. రూ. 1.40 కోట్లతో నిర్మించిన రైతు బజార్ శాఖల మధ్య సమన్వయం లేక ప్రారంభానికి నోచుకోలేదు. పై సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించాలన్న ఉద్దేశంతో శనివారం కాంగ్రెస్ నాయకులు స్వచ్ఛంద పారిశుద్ధ్య కార్యక్రమం చేపట్టారు. పార, పరక చేత పట్టారు. గతంలో ఎప్పుడూ ఇంత అధ్వాన్నంగా లేదని తులసి రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, పంచాయతీ రాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర అని గొప్పలు చెప్పడమే తప్ప ఆచరణలో శూన్యం అని ధ్వజమెత్తారు. వెంటనే కాంట్రాక్ట్ పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు చెల్లించాలని, వారి చేత విధులు సక్రమంగా నిర్వర్తింప చేయాలని తులసి రెడ్డి, ధ్రువకుమార్ రెడ్డి ప్రభుత్వానికి సూచించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ సుబ్రహ్మణ్యం, వేంపల్లి మండల శాఖ అధ్యక్షుడు రామకృష్ణ, చక్రాయపేట మండల శాఖ అధ్యక్షుడు రామాంజనేయ రెడ్డి, వేముల మండల శాఖ అధ్యక్షుడు వెంకటేష్, పెండ్లిమర్రి మండల శాఖ అధ్యక్షుడు మహబూబ్ బాషా, అమర్నాథ్ రెడ్డి, ఉత్తన్న, బద్రి, వేమయ్య, వేమా రాజా, నాగరాజు, రమణ, వినయ్, రవి, సాయి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
మనం వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లి మండలం వేంపల్లి గ్రామం నందు ఉన్నాం. ఇక్కడ పారిశుద్ధ్యం ఏ విధంగా ఉందంటే కుప్పలు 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 కుప్పలుగా పడిపోయింది. దీనికి అధికారులు ఎటువంటి పరిష్కారం చూపలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటని అడుగుతున్నాం. ఇంతకుముందు మేము ప్రశ్నించడం జరిగింది, ఈఓ గారు రావడం జరిగింది, ఈఓ గారు మళ్ళీ సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఏమయ్యా అని అడిగితే మేము మాకు జీతాలు చెల్లించలా, మేము వచ్చి పనిచేసే స్తోమతలో లేము, మాకు 5 నెలలు 6 నెలలు జీతాలు రావాలని అడుగుతున్నారు. ఇక్కడ స్టాఫ్ పంచాయతీ ఆఫీసులో 106 మంది 107 మంది ఉన్నారు. దాంట్లో దాదాపు పారిశుద్ధులు వచ్చి 58 మంది, అవుట్ సోర్సింగ్ కింద 17 మంది, మొత్తం 75 మంది ఉన్నారు. వాళ్లకు 58 మందికి అవుట్ స్టాండింగ్ కింద 10,000 ఇస్తున్నారు, వీళ్లకు 6,000 ఇస్తున్నారు 17 మందికి. అది కూడా గీలేని స్థాయిలో మనం ఉన్నాం. మన పంచాయతీ ఆఫీసులో నిధులన్నీ ఏమైపోయినాయని క్వశ్చన్ చేస్తున్నాను. మన పంచాయతీ నిధులు ఏమైనాయి? కాకి తగిలిందా, లేదంటే గద్ద తన్నుకుపోయిందా? ఎందుకు మీరు డబ్బులు లేకున్నారు? ఇంతకుముందు అడిగితే చెక్ పవర్ లేదు, సైన్ మాకు ఈవో రావాలని అడిగినారు. ఈవో గారు వచ్చారు కదా, సర్పంచ్ ఈవో గారిదే కదా మొత్తం మెయింటెనెన్స్ అంతా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఎందుకు చెక్ పవర్ ఇచ్చి ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు పని చేయించలేకపోతున్నారు పారిశుద్ధులతో? మీకు చేత కాదా? అంటే రాజకీయ కక్ష కోసం పులివెందుల అభివృద్ధి, వేంపల్లి అభివృద్ధి మీకు దోహదపడదా? కూటమి నాయకులకు స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా, మీకు డబ్బులు కావాలన్నా అభివృద్ధి కావాలన్నా? మీరు అభివృద్ధికి పాటు పడతారా పాటు పడరా? నిర్మోహమాటంగా మీడియా సమక్షంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇదే బీటెక్ రవి గారికి, ఇదే రామ్ గోపాల్ రెడ్డి గారికి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే విధంగా ఉంది. ఇక్కడికి ఈ చెత్తంతా పేరుకోవడంతో పందులు రావడం జరుగుతుంది, అలివిగాని కుక్కలు వస్తున్నాయి, అలివిగాని దోమలు వస్తున్నాయి. ఈ దోమల వల్ల, అకాల వర్షాల వల్ల ఈ ఎంత చెత్త కుళ్ళిపోవడం అన్ని జరిగి దాదాపు ప్రజలు విషజ్వరాల పైన పడుతున్నారు. అది వాళ్ళకి ఏమన్నా జరిగి ఏదైనా జరిగితే కూటమి నాయకులకు హెచ్చరిస్తున్నాం, ఏ పులివెందుల ప్రజానికానికి ఏ ఒక్కరు అనారోగ్యంతో చనిపోయినా మిమ్మల్ని ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున అని హెచ్చరిస్తున్నా. ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే ఆయనకు ఏమీ పట్టదు, స్థానిక సమస్యలే పట్టవు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకు ఎంతసేపు ఉన్నా ప్రత్యేక ప్రతిపక్ష హోదా మీద తప్ప వేరే దాని మీద ఆశ లేదు ఆయనకి. ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆయన పోయి అసెంబ్లీలో మన సమస్యలు చెప్తాడంట. ఎందుకు వేసినావయ్యా నీకు ఓట్లు? 60,000 ఓట్ల పైచీలకు గెలిపించుకున్నాం నిన్ను. నీకు చేత కాదా, చావలేదా? మాజీ ముఖ్యమంత్రివి, మా రాజశేఖర రెడ్డి బిడ్డవి. రాజశేఖర రెడ్డి గారు ఉండేప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ బుద్ధన్నా ఈ విధంగా ఉండిందా? పులివెందుల నియోజకవర్గంలో ఏ బుద్ధన్నా ఈ సమస్యలు తలెత్తినాయని క్వశ్చన్ చేస్తున్నా నిన్ను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటారు. ఏంది రాజశేఖర రెడ్డి బిడ్డవా? రాజశేఖర రెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి అన్నట్టు ఉండింది ఈ బుద్ధు. ఇదే జగన్ రెడ్డి అంటే అభివృద్ధి శూన్యం, అభివృద్ధి శూన్యం, పరిశ్రమలు శూన్యం, అన్ని శూన్యం అనే విధంగా ఉన్నాయి. నువ్వు ఇక్కడ స్థానికంగా వేయిస్తున్న ఎమ్మెల్యే అదేవిధంగా హెచ్చరిస్తున్నా. ఈ పంచాయతీ సిబ్బందికి కూడా హెచ్చరిస్తున్నాం. అయ్యా, మనమంతా మీరు మీకు 5 నెలలకో 6 నెలలకో జీతాలు ఖచ్చితంగా వస్తాయి. మొన్న కూడా ఇవ్వడం జరిగింది మీకు జీతాలు. మీరు దయచేసి పారిశుద్ధ్యాన్ని పరిశీలించి మరొకసారి ఈ వ్యవస్థనంతా క్లీన్ చేసి వేంపల్లె పట్టణ ప్రజానికాన్ని అనారోగ్య బారిన పడకుండా కాపాడతారని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి, తులసిరెడ్డి గారి సమక్షంలో మా అధినేత్రి షర్మిలారెడ్డి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ని కూడా కలుస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిధులు రాకపోవడానికి కారణం ఎవరు? మీరు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు, మీకు చేత కదా? మీ తప్పే, ముమ్మాటికి ఇది కూటమి ప్రభుత్వం తప్పే అని మేము హెచ్చరిస్తున్నాం.